నిత్యం తన స్నేహితులతో ఆటలాడుకున్న తర్వాత ఏదైతే గోపికలు పెరుగును చిలికి తీసిన వెన్నను పుట్టిపైన పెడుతున్నారో ఆ వెన్నను దొంగలించి తనతో పాటు ఉన్న మిత్రులందరూ కూడా వెన్న పంచేవాడు. రోజు అదే జరుగుతూ ఉంటే అక్కడున్న గోపికలందరూ కూడా మాట్లాడుకొని ఈ చిన్ని కృష్ణుని ఎలాగైనా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఉట్టిలో గంటలు పెడితే ఉట్టి తాకినప్పుడు వెన్న తీసినప్పుడు గంటలు మోగుతాయి కాబట్టి చిన్ని కృష్ణుని పట్టుకోవచ్చు, అప్పుడు యశోద ముందు నిలబెట్టవచ్చు అని చెప్పేసి అందరూ మాట్లాడుకొని ఉట్టిలకు గంటలు కడతారు. రోజు మాదిరిగానే చిన్ని కృష్ణుడు పుట్టి దగ్గరికి వెళ్ళంగానే గంటల్ని చూసి గంటల్ని ఆదేశిస్తాడు, నేను ఉట్టిని తాకినప్పుడు కానీ వెన్నను తీసినప్పుడు కానీ మీరు మోగరాదు అని చెప్పేసి. భగవంతుడే సాక్షాత్తు ఆదేశించినప్పుడు గంటల ధర్మం గంటలు పాటిస్తూ ఉన్నాయి. పుట్టి మీద ఉన్న వెన్న తీసి మిత్రులందరికీ పంచిండు. పంచినంతసేపు గంటలు కామ్గానే ఉన్నాయి. ఎప్పుడైతే స్వామి వెన్న తిన్నాడో గంటలు మోగడం ప్రారంభించినాయి. అప్పుడు కృష్ణుడు అడిగిండట గంటల్ని, మోగరాదని చెప్పి మిమ్మల్ని ఆదేశించినా కదా, మరి ఎందుకు మోగిండ్రు అంటే, స్వామి మీరు మీ స్నేహితులందరికీ పంచేటప్పుడు మోగరాదని చెప్పి మోగలేను, కానీ స్వామి నైవేద్యం స్వీకరించేటప్పుడు మోగడం మా ధర్మం కాబట్టి సాక్షాత్తు మీరు తెచ్చినా కూడా మేము మా ధర్మాన్ని మరవలేము కాబట్టి మా ధర్మాన్ని నిర్వర్తించడం అని చెప్పి గంటలు స్వామికి చెప్పినాయంట. అదే రకంగా మనం కూడా మన ధర్మం కోసం గంటల మాదిరిగా ఎవరో అడ్డగించడం చెప్పేసి కామ్గా ఉండకుండా ధర్మానికి ఏదన్నా కీడు జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా గంటల కంటే ఎక్కువ నినాదాలతో ధర్మరక్షణ కోసం ముందుకు రావాలని చెప్పి కోరుతూ శ్రీమాత్రే నమః.